Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమునందు ఈ కార్యము త్వరపెట్టుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని యొక్క బంధములు, బంధాలు నానాటికి నానాటికి దూరమైపోతూ ఉన్నాయి. ఒంటరిగా ఉండడానికి కొంతమంది ఇష్టపడుతున్నారు అనంటే బంధువులతో, స్నేహితులతో, మిత్రులతో, ఇంకా అనేకులతో మోసపోయి భయంకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయి ఈ బంధాలు నాకొద్దు, ఈ బంధము నాకొద్దు అని కొంతమంది ఒంటరి జీవితానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే కొన్ని జీవితాలు అనేక వందల మంది, వేల మంది బంధువులున్నా, స్నేహితులున్నా వారికి సమయానికి ఒక్కరు కూడా ఆదుకునేటువంటి వారు ఉండరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా వెలివేసినటువంటి పరిస్థితులు కొన్ని సమయాల్లో వస్తాయి. యేసు ప్రభు వారిని నమ్ముకుంటే కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జీవితాలు, కొన్ని కుటుంబాల్లో బంధువులు కూడా ఎవరు కూడా ఆదరించినటువంటి భయంకరమైన పరిస్థితుల్లోనికి కొన్ని కుటుంబాలు, జీవితాలు వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే సత్యము గనక ఇది. అయితే దేవుడు మాట్లాడుతున్నటువంటి వాగ్దానము, నీవు ఒంటరిగా అయినా సరే సత్యములో జీవించు, నీవు ఒంటరిగా ఉన్నా సరే నిజమైన సృష్టికర్తను ఆరాధించు, నన్ను వెంబడించు, నేను నిన్ను వేయి మందిగా చేస్తాను. నిన్ను ఎవరు ఎన్నిక చేయడం లేదా? అందరూ నిన్ను ఒక అంటే మామూలుగా ఎందుకు పనికిరాని అంటుంటారు చూసారా ప్రియ దేవుని బిడ్డలారా. ఎన్నిక లేరు, అసలు చూడరు, వాళ్ళ పేరు వినిపించదు, వాళ్ళని పిలవరు, వాళ్ళని గౌరవించరు, వాళ్ళని ఇన్వైట్ చేయరు, వాళ్ళని ఏ విషయాల్లో కూడా కలుపుకోరు, ఎన్నిక చేయరు. చూసారా, ఎవరైతే ఎన్నిక లేనటువంటి వారు ఉంటారో, ప్రభు కోసం బ్రతికేటువంటి జీవితాన్ని కలిగి ఉంటారో వారందరినీ కూడా ఆయన బలమైన జనముగా నేను చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే తగిన సమయము కోసము ప్రభువు ఎదురు చూస్తూ ఉంటాడు.
నీకు ఎప్పుడు అది మంచిదో అప్పుడే నీకు దాన్ని ఇస్తాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అప్పటి వరకు నీవు నేను ఒంటరిని అని అనుకోకుండా ప్రభువు నాకు తోడున్నాడని ప్రభుతో కలిసి ప్రయాణం చెయ్యి, ఆయన నిన్ను దీవించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, అందరూ నిన్ను విడిచిపెట్టారా? నిన్ను ఎన్నిక లేని వారిగా చూస్తున్నారా? దేవుడు నిన్ను ఎన్నుకుని ఉన్నాడు. దేవుని దృష్టిలో నీవు వేల మందిగా కనపడుతూ ఉన్నావు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఎందుకు అనంటే నీ గర్భములో లేదా నీ ఆత్మలో ఎంత సంతానం ఉందో ఆయనకే తెలుసు, ప్రభువారికే తెలుసు. ప్రియ దేవుని బిడ్డారా, ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువైనటువంటి, ఇసుక రేణువుల కంటే ఎక్కువైనటువంటి జననాంగాన్ని నేను నీకు ఇస్తాను అని అబ్రహాము గారిని ఎవ్వరు లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడే ఆయన ఎరిగినటువంటి దేవుడై ఉన్నాడు. నిన్ను కూడా సమస్తము ఆయన దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడు. ఇదిగో గర్భఫలము లేకపోయినా ఇదిగో ఆత్మీయముగా పిల్లలను కనేటువంటి గొప్ప శక్తిని, దేవుని బిడ్డలను నీవు అనేక మందిని ప్రభువు కోసం సంపాదించేటువంటి గొప్ప శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, వేల మందిని నీ ద్వారా ప్రభు దగ్గరికి నడిపిస్తాడు, మంచి మార్గంలో నడిపిస్తారు. వారందరూ కూడా నిన్ను తల్లి తండ్రి అని అంటూ ఉంటే ఎంతో సంతోషం ప్రియ దేవుని బిడ్డ. అటువంటి గొప్ప ధన్యత నీకు దేవుడిస్తాను అని, నువ్వు ఒంటరివి కాదు, నేను నీకు తోడు ఉన్నాను అని ప్రభువారు చెప్తున్నారు. ధైర్యంగా ఉండండి, ఎన్నిక లేని వారుగా అనుకోవద్దు. మీరు దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి వారు. ఈ భూమికి పునాదులు వేయబడక మునిపే ఆయన యొక్క కృపలో మనందరము కూడా ఎన్నుకొనబడ్డాము, ఆయనలో, ఆయన యొక్క రాజ్య వారసులుగా. సో ప్రియ దేవుని బిడ్డ, అంత గొప్ప వాగ్దానాన్ని దేవుడిస్తూ ఉన్నాడు. ధైర్యముగా ఉండు, సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు, భయభక్తులు కలిగి జీవించు, దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో ఎవరైతే బాధలో ఉన్నారో వారి జీవితం నెరవేర్చినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, అయ్యా మీ ప్రియ కుమార్తెలు కుమారులు ప్రభువా, ఎవరైతే ఒంటరిగా బాధపడుచూ ఉన్నారో, అయ్యా అందరూ ఉన్నా కూడా నేను ఒంటరిని అని బాధపడుచూ ఉన్నారు, అయ్యా వారిని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి నాయన. ఎవరైతే ఎన్నిక చేయలేనటువంటి వారు ఉన్నారో ప్రభువా, అయ్యా మీరే సహాయము చేసి బలమైన జనముగా వారిని చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా బిడ్డల హృదయాల్లో ఉన్న వేదనని తొలగించండి. మీరే బిడ్డలకి తోడుగా ఉండి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి బలమైన జనముగా చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.